అదో ప్రత్యేకమైన బోమ్మ. ఒకప్పుడు వనంలో ఓ చిన్నపాటి గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చిన్నారి అన్వి తన తల్లిదండ్రులతో ఉండేది. అన్వికి బొమ్మలతో ఆడటం చాలా ఇష్టం. ఒకరోజు పాత బొమ్మల కుప్పలో ఓ పాత బొమ్మ దొరికింది. ఆ బొమ్మ చాలా విచిత్రంగా ఉండేది. ఆమె చీర పూర్వకాలపు దుస్తులలాగా ఉండేది. అన్వి తల్లిదండ్రుల వద్ద ప్రశ్నలు వేసినా వారు ఏమీ తెలియదు. అన్వి ఆ బొమ్మతో ఆడుతుండగా బొమ్మ ఒక్కసారిగా మాట్లాడింది. అన్వి, నేను మీ కుటుంబానికి చెందిన పాత బొమ్మను. నన్ను నీ తాత మనవడికి ఇచ్చాడు. నీకు సాహసం పట్ల ఇష్టం ఉందా అని ఆ అన్వి ఉత్సాహంగా తలూపింది. బొమ్మ ఆమెను ఒక పెద్ద చెట్టు దగ్గరికి తీసుకెళ్ళింది. చెట్టు వేర్లలో ఓ చిన్న పెట్టె దాగి ఉంది. ఆ పెట్టెలో పాత తాళాలు, ఒక పుస్తకం, ఇంకా ఓ బంగారు నాణెం ఉంది. ఈ నిధి నీ కుటుంబ చరిత్రను తెలియజేస్తుంది అంది బొమ్మ. అన్వి ఆ నిధిని తల్లిదండ్రులకు చూపించింది. వారంతా సంతోషించారు. ఆ రోజు నుంచి అన్వి బొమ్మతో గడిపే ప్రతీ క్షణం మరింత ప్రత్యేకంగా మారింది. ఇది చిన్నారి అన్వి కథ. నమ్మకం, సాహసం, మరింత ప్రత్యేకతలతో నిండిన కథ.